ఇక మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఫస్ట్లో ఏ రేట్లు పలికాయి, లాస్ట్లో ఏ రేట్లు పలికాయి అనుకొని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కానీ నా ఫస్ట్ మండీల పరంగా చూసుకుంటే ఫస్ట్లో యాక్షన్ జరిగిన మండీలు చూసుకుంటే నెంబర్ 1 క్వాలిటీలో బెస్ట్ క్వాలిటీలు ఉన్నాయి. లాస్ట్లో జరిగిన యాక్షన్ పరంగా చూసుకుంటే క్వాలిటీలు తగ్గినాయన, మచ్చకాయలు ఎక్కువ, మీడియాలు ఎక్కువ. దీని పరంగా చూసుకుంటే మండీల పరంగా వదిలేసి క్వాలిటీలు, సెకండ్ క్వాలిటీలు ఈ పరంగా చూసుకుంటే నెంబర్ 1 ఐటాలు ఉండేది. నెంబర్ 1 ఐటమ్ ఒక ఐటమ్ అయితే 950 రూపాయలు అయితే టాప్ పడింది. అక్కడక్కడ ఉండే కొన్ని నెంబర్ 1 ఐటాలు అవన్నీ 8, 850, అక్కడక్కడ 9 అయితే పడ్డాయి. ఇక ఒక రకంగా చూసుకుంటే క్లాస్ కాయలు ఉండేటివన్నీ 650 రూపాయల నుంచి 850 రూపాయల వరకు ఐటాలు అయితే ఎక్కువ ఐటాలు అయితే పడడం జరిగిందన్న. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవన్నీ 500, 550, 600 లోపలైతే సెకండ్ క్వాలిటీ మీడియాలు అయితే పలకడం జరిగాయి. ఇక నా లైట్గా మచ్చుండే కాయి, మిక్సింగ్ కాయలు ఇవన్నీ 300 నుంచి 400, 450, 500 లోపల అయితే ఈ లైట్గా మచ్చ మిక్సింగ్లు థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ 300 నుంచి 500 లోపల అయితే పలకడం జరిగింది. పొడికాయలు చూసుకుంటే 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయల. కొంచెం బాగుండే పొడికాయ చూసుకుంటే బాగుండేది, క్లాస్గా ఉండే పొడికాయ చూసుకుంటే 100, 120 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. క్వాలిటీ ఉండడం వల్ల ఫస్ట్ మండీలో యాక్షన్ స్టార్ట్ అయిన క్వాలిటీ ఉండడం వల్ల మార్కెట్ అయితే కొంచెం ఫాస్ట్గా వెళ్ళింది. లాస్ట్లో క్వాలిటీ తగ్గడం వల్ల మార్కెట్ అయితే స్లోగానే ఉందినా. కానీ ఇక్కడ కూడా క్వాలిటీ ఉంటే ఇవే రేట్లు పోయిండు. కానీ ఈరోజు మార్కెట్ మొత్తాన్ని చూసుకుంటే నిన్నకంటే పోల్చుకుంటే 100 రూపాయల ధర అయితే తగ్గడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 100 రూపాయలు తగ్గింది. ఇక్కడ క్వాలిటీ లేని ఐటాలు 400 నుంచి 500, 600 లోపల పలికాయి. అవే ఐటాలు ఫస్ట్లో క్వాలిటీలో ఉన్న మండీల్లో కూడా ఇవే రేట్లు పలికాయి, పెద్ద తేడా ఏం లేదు. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే 100 రూపాయల ధర తగ్గింది. దిగుమతి కూడా అయితే తక్కువ. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, నచ్చకుంటే డిస్లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.